అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఓ అద్భుతమైన కాన్సెప్ట్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, మన ప్రపంచం, మన ఉనికి ఇదంతా ఒక పెద్ద కాస్మిక్ ప్రయోగంలో భాగం. వినడానికి చాలా ఆసక్తిగా ఉంది కదూ? సరే, ఈ అద్భుతమైన ఆలోచన వెనుక ఉన్న డిజైన్ను స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం.
అసలు ఈ మొత్తం కథను అర్థం చేసుకోవాలంటే ఒకే ఒక్క ప్రశ్నతో మొదలుపెట్టాలి. మన ఈ రియాలిటీ, మన ఈ జీవితం అంతా అనుకోకుండా జరిగిపోలేదు. దీని వెనక ఒక ఖచ్చితమైన ఉద్దేశ్యం ఉందంటే ఆ ఆలోచనే మనమిప్పుడు తెలుసుకోబోయే కథకు పునాది.
సరే, మరి ఈ కథ మూలాల్లోకి వెళ్దాం. అంటే అన్నింటికీ మూలం దగ్గరికి, సృష్టికి ఆరంభస్థానం దగ్గరికి. అన్నింటికంటే ముందు సోర్స్ అనే ఒక కాన్సెప్ట్ ఉంది. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇదొక ఏకైక వైబ్రేషన్, అన్నింటినీ కలిపి ఉంచే ఒక శక్తి. దీనికి ఒక రూపం లేదు. ఇది సమయానికి, మనకు తెలిసిన స్పేస్కు అతీతమైనది. సంపూర్ణమైన ఏకత్వమన్నమాట.
మరి అన్నీ తనే అయినప్పుడు తనను తాను ఎలా తెలుసుకుంటుంది? ఇక్కడే అసలు ట్విస్ట్. తనను తాను అనుభవించడం కోసం సోర్స్ తనలోంచి చిన్న చిన్న చైతన్యపు మెరుపుల్ని, అంటే స్పార్క్స్ని బయటకు పంపింది. అవ్వే మనం, మనలాంటి అసంఖ్యాకమైన వ్యక్తిగత చైతన్యాలు. ప్రతి స్పార్క్లోనూ సోర్స్ యొక్క సారముంటుంది.
సరే, సోర్స్ నుంచి ఈ స్పార్క్స్ బయటకొచ్చాయి కదా, మరివి ఎక్కడున్నాయి? వాటి ప్లేగ్రౌండ్ ఏంటి? ఇప్పుడు చూద్దాం.
అదే ఈ క్వాంటమ్ ఫీల్డ్. ఇది కేవలం ఖాళీ ప్రదేశం కాదు సుమా. ఇదొక ఎనర్జెటిక్ క్యాన్వాస్ లాంటిది. అనంతమైన అవకాశాలతో నిండి ఉంటుంది. జరగబోయేది, జరిగింది, జరుగుతున్నది అన్నీ ఇక్కడే ఉంటాయి. మన ఊహించే ప్రతీదీ ఇక్కడొక సంభావ్యతగా ఉంటుంది.
ఈ క్వాంటమ్ ఫీల్డ్లో డైమెన్షన్స్ అనేవి వేర్వేరు వైబ్రేషన్ లెవెల్స్ అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, తక్కువ డైమెన్షన్లలో మంచి, చెడు, ప్రేమ, భయం ఇలాంటి ద్వంద్వాలన్నీ ఉంటాయి. అనుభవాల పరిధి చాలా విస్తృతంగా ఉంటుంది. కాని పైకి వెళ్లే కొద్దీ భయం, దురాశ వంటి నెగటివ్ ఫీలింగ్స్ ఉండవు. అనుభవాలు మరింత స్వచ్ఛంగా, ప్రేమమయంగా మారతాయి. ఇప్పుడు ఈ అనంతమైన చైతన్యాలలో ఒక చైతన్యం మాత్రం ఒక డేరింగ్ స్టెప్ తీసుకుంది. ఒక గొప్ప ప్రయోగానికి సిద్ధమైంది. ఆ చైతన్యమే మన భూమి.
దాని ఉద్దేశమేంటో తెలుసా? ఈ స్లైడ్లో ఉన్నది చూడండి. ఇది చాలా చాలా పెద్ద ఆలోచన. ఒక భౌతిక రూపంలో ఉంటూనే డైమెన్షన్స్ మారే అనుభవాన్ని పొందాలి. అంటే తక్కువ వైబ్రేషన్ నుంచి ఎక్కువ వైబ్రేషన్కు పరిణామం చెందాలి. అది ఒక శరీరం లోపల ఉండి. విశ్వంలో ఇది మునుపెన్నడూ జరగని ప్రయోగం.
అసలు ఈ ప్రయోగం ఎలా పనిచేస్తోందో ఆలోచిస్తేనే మైండ్ బ్లోయింగ్. ఊహించుకోండి, ఒక కారు వేగంగా వెళ్తోంది. ఆ కారే మన భౌతిక గ్రహం. అది 5D నుంచి 7Dకి వెళ్తోంది. ఆ కారు లోపల కూర్చుని ఆ వేగాన్ని అనుభవిస్తున్న ప్యాసింజరే భూమి అనే చైతన్యం. మార్పును బయటి నుండి చూడటం కాదు, లోపలి నుండి అనుభవించడం. అది పాయింట్.
మరి ఇంత పెద్ద ప్రయోగాన్ని ఎవరు డిజైన్ చేశారు? ఈ కాస్మిక్ కన్స్ట్రక్షన్ టీంలో ఎవరున్నారు? చూద్దాం.
ఈ సృష్టి ఎలా జరిగిందో స్టెప్ బై స్టెప్ చూస్తే, మొదట భూమి సహాయం కోరింది. వెంటనే వేలాది ఉన్నత లోకవాసులు కలిసి గ్యాలాక్టిక్ ఫెడరేషన్ ఆఫ్ లైట్ను ఏర్పాటు చేశారు. వాళ్ళేం చేశారంటే 12D శక్తిని ఉపయోగించి క్షణాల్లో 5D భూమిని సృష్టించారు. ఆ తర్వాతే దానిమీద జీవించడానికి రకరకాల రూపాలని పెట్టారు.
మరి దేంతో సృష్టించారు? వాటినే లైట్ కోడ్స్ అంటారు. సింపుల్గా చెప్పాలంటే ఇవి ఎనర్జీ ప్యాకెట్స్, ఒక కంప్యూటర్ కోడ్ లాంటివి. ఒక చెట్టు ఎలా ఉండాలి, ఒక మనిషి ఎలా ఉండాలి అనే పూర్తి బ్లూ ప్రింట్ ఈ కోడ్స్లో ఉంటుందన్నమాట.
ఇక ఇక్కడ చూడండి, ఎలాంటి జీవరాశుల్ని సృష్టించారో. కేవలం మనుషులు, జంతువులే కాదు, డ్రాగన్లు, ఫెయిరీలు ఇలా ఎన్నో. కాని అసలు విషయమేంటంటే ఇవన్నీ కేవలం శరీరాలు, ఒక వాహనం లాంటివి. వాటి లోపల ఉన్నది మాత్రం ఒక హయ్యర్ డైమెన్షనల్ చైతన్యం.
ఓకే, ప్రయోగం మొదలైంది. మరి దీని అసలు లక్ష్యం డైమెన్షనల్ షిఫ్ట్ కదా. ఆ మార్పు ఎలా జరుగుతుంది? దానికంటూ కొన్ని రూల్స్ ఉన్నాయి.
ఈ పరిణామం అనేది ఒక 4 దశల ప్రాసెస్. ఫస్ట్, మన శరీరం సూర్యుడి నుంచి వచ్చే హై ఫ్రీక్వెన్సీ లైట్కు అలవాటు పడుతుంది. నెక్స్ట్, ఆ లైట్ను పూర్తిగా తనలో కలుపుకుంటుంది. దాంతో దాని వైబ్రేషన్ పెరుగుతుంది. అప్పుడు మన చైతన్యం నెక్స్ట్ డైమెన్షన్ను ఫీల్ అవడం మొదలుపెడుతుంది. ఫైనల్గా ఆ కొత్త ఫ్రీక్వెన్సీలో మన శరీరం లాక్ అయిపోతుంది. దీన్నే యాంకరింగ్ అంటారు.
అయితే ఇక్కడో కండిషన్ ఉంది. ఒక డైమెన్షన్ నుంచి ఇంకో డైమెన్షన్కి పూర్తిగా మారాలంటే మన శరీరం ఆ కొత్త డైమెన్షన్ యొక్క ఫ్రీక్వెన్సీని కనీసం 80% హోల్డ్ చెయ్యాలి. ఆ 80% మార్క్ రీచ్ అవగానే ఇక మన రియాలిటీ పర్మనెంట్గా షిఫ్ట్ అయిపోతుంది. అది మ్యాజిక్ నంబర్ అన్నమాట.
ఈ ప్రయోగం దారి తప్పకుండా సేఫ్గా జరగడానికి కొన్ని మైక్రో క్వాంటం చట్టాలను పెట్టారు. వాటిలో మొదటి 4 ఏంటంటే, గెలాక్టిక్ ఫెడరేషన్ మనకు గార్డియన్స్లా ఉంటారు. ఈ మొత్తం ప్రయోగాన్ని ఒక 12D energy grid కాపాడుతుంది. ప్రతి శరీరంలోనూ కాంతి శాతం ఫిక్స్డ్గా ఉంటుంది, అది మారదు.
ఇక మిగిలిన 4, ఇక్కడ అవతరించిన ప్రతి చైతన్యం తన సోర్స్తో ఎప్పుడూ కనెక్ట్ అయ్యే ఉంటుంది. ఈ ప్రయోగంలో పాల్గొనాలంటే కనీసం 6D చైతన్యం అయ్యుండాలి. ప్రతి రూపంలోనూ ఆ సోర్స్ యొక్క ఒక అంశం ఉంటుంది. ఇక అన్నింటికన్నా ముఖ్యమైనది, ఈ భూమిని భౌతికంగా ఎవరూ నాశనం చేయలేరు. అంటే ఈ ప్రయోగం ఫెయిలవ్వదు, సురక్షితం.
సరే, ఈ మొత్తం కథ విన్నాక మనలో ఒక ఆలోచన కలుగుతుంది. మన రియాలిటీ అనేది మనం ఎంచుకునే ఒక అనుభవం అయితే, మరి ఈ క్షణంలో మనం ఎలాంటి అనుభవాన్ని సృష్టించుకోవడానికి ఎంచుకుంటున్నాం? మనందరం కలిసి ఈ గ్రహం కోసం ఎలాంటి భవిష్యత్తును నిర్మిస్తున్నాం? ఈ ప్రశ్నతోనే ఈ విశ్లేషణను ముగిద్దాం.